ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ వారు అన్నమయ్య జిల్లా సమగ్రాభివృద్ధి మీద ఒక సదస్సు ఏర్పాటు చేయడం అనేది చాలా సందర్భోచితం, చాలా సమయోచితం. అన్నమయ్య జిల్లా అన్ని విధాలుగా విశిష్టత ఉన్నప్పటికీ అటు ఖనిజ సంపద, ఇటు వృక్ష సంపద, అటు జల సంపద, అటు ఆధ్యాత్మిక సంపద, విద్యా సంపద, వైద్య సంపద, మానవ సంపద అన్నీ ఉన్నప్పటికీ అనేక కారణాల వల్ల దేశంలోనే అత్యంత వెనుకబడిన జిల్లాలో ఒక జిల్లాగా ఉంది. నిరంతర కరువు పీడిత జిల్లాగా, ఎండాకాలం వస్తే త్రాగునీటి సమస్య, ఉపాధి లేక వలసలు, వ్యవసాయం ఉత్పత్తులకు గిట్టుబాటు లేకపోవడం, సాగునీటి ప్రాజెక్టులు ఎక్కడ వేసిన గొంగలు అక్కడ సన్నంగా ఉండిపోవడం, కాబట్టి ఈ విధంగా ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్ల అన్ని విధాలుగా అభివృద్ధి చెందాల్సినటువంటి జిల్లా అభివృద్ధి కాలేదు. కాబట్టి అందుకోసం ఈరోజు జిల్లా సమగ్రాభివృద్ధి మీద ఈ సదస్సు ఏర్పాటు చేసి జిల్లాలో ఉండే ముఖ్యమైన సమస్యలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకుపోయి పరిష్కరించుకునే దానికోసం, అవసరమైతే ఉద్యమాలు పోరాటాలు చేసేదానికోసం ఈ సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ పరంగా భారత కమ్యూనిస్టు పార్టీ, ఇండియా కూటమి వాళ్ళు చేసే ఏ కార్యక్రమానికైనా మా సంపూర్ణ మద్దతు ఉంటుంది. ఏమాత్రం వెనుకం చేసే పరిస్థితే లేదు. ప్రజల కంటే మిగతా ఎక్కువేం కాదు కాబట్టి ఖచ్చితంగా మా సంపూర్ణ మద్దతు ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాం.